జాతీయోద్యమ నాయకుడు, రాజ్యాంగ పరిషత్ సభ్యుడు, ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగ డ్రాఫ్ట్ కమిటీ చైర్మన్గా ఉన్నారో ఆ రాజ్యాంగ పరిషత్కి ఈయన జగజీవన్ రామ్ గారు సభ్యుడిగా పనిచేశారు. అంతేకాదు, స్వాతంత్ర్య అనంతరం మరి అనేక సుదీర్ఘమైనటువంటి కాలం పార్లమెంట్ సభ్యుడిగా మరి అనేకమైనటువంటి మంత్రిత్వ శాఖలు నిర్వహించినటువంటి వ్యక్తి, ఉప ప్రధాని హోదా కూడా మరి సంపాదించినటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తి మొత్తం భారతదేశానికే మరి ఒక ఆదర్శంగా ఆయన పేద బలహీన వర్గాల వారికి ఆయన ప్రయోజనాలు చేకూర్చడం అనేది జరిగింది. నిజంగా భారతదేశంలో ఒక పేద బడుగు వర్గాల్లో జన్మించినటువంటి వ్యక్తి ఒక అత్యున్నతమైనటువంటి స్థానానికి వెళ్ళి చివరికి ప్రధానమంత్రి కాగలిగినటువంటి మరి పరిస్థితుల్ని కూడా ఆ రోజున సృష్టించుకొని కొద్దిలో తప్పిపోయినటువంటి పరిస్థితి మనకి చరిత్రలో తెలుసు. అలాంటి వ్యక్తి జన్మదినం ఈ రోజున. ఆయన యొక్క ఆదర్శాలని మనం పుణికిపుచ్చుకొని ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది సమాజ అభ్యున్నతి కోసం. ఇటీవలనే మనం చూసాం, తెలుగుదేశం పార్టీ ఆనాడు ఎన్టీ రామారావు గారు మరి పరిపాలన చేసినటువంటి రోజున జగజ్జీవన్ రామ్ గారి జయంతిని ప్రత్యేకించి ఆయన ప్రభుత్వ పరంగా ప్రకటించడం జరిగింది. ఆనాటి నుంచే మనం ఆంధ్రప్రదేశ్, తెలుగు రాష్ట్రాల్లో జగజ్జీవన్ రామ్ని ప్రముఖంగా గుర్తిస్తూ మనం ముందుకు వెళ్తా ఉన్నాం.
ఇటీవలనే ఆయన ఏదైతే ఆశించారో ఆ ఆశయ సాఫల్యం మరి షెడ్యూల్ కులాల్లో ఉన్నటువంటి బాగా వెనుకబడినటువంటి వర్గాలకి, మాదిగా కులానికి మరి తెలుగుదేశం పార్టీ ఈ రోజున మందకృష్ణ మాదిగ ఆయన యొక్క అభిప్రాయం మేరకు ఏదైతే సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చిందో, అంతకు పూర్వం కూడా చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి రాష్ట్రంలో మరి ఈ కేటగరైజేషన్ ప్రకటించి ఆ రోజున లబ్ధి చేకూర్చారో, మొన్ననే అసెంబ్లీలో కూడా మరి తీర్మానం చేయటం అనేది జరిగింది. ఇక రాబోయేటటువంటి కాలంలో ఎక్కడ ఇన్ని నాళ్లుగా దాదాపు 75 సంవత్సరాలుగా ఆ కేటగరైజేషన్ లేని కారణంగా మరి ఇబ్బంది పడినటువంటి వర్గాలకి ఈ రోజున రాబోతా ఉంది. ఇది ఆనాడు జగజ్జీవన్ రామ్ సంకల్పించినటువంటి ఆ యొక్క కార్యం ఏదైతే ఉందో అది సఫలీకృతం కాబోతా ఉంది. ఈ దశలో తెలుగుదేశం పార్టీని అలాగనే ఎంఆర్పిఎస్ మందకృష్ణ మాదిగ నాయకత్వంలో సాధించినటువంటి దీన్ని ప్రత్యేకించి జగజ్జీవన్ రామ్ గారి జయంతి రోజున మనం స్మరించుకోవటం అవసరమని నేను భావిస్తూ మీ అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు.
ఈరోజు బాబు జగజ్జీవన్ గారి జయంతి జరుపుకుంటా ఉన్నాం. ఒక ఆదర్శమూర్తి నిజంగా ఇప్పటికి కూడా అందరి మనసుల్లో అందరి హృదయాల్లో శాశ్వతంగా ఉన్నారంటే, వారు ఆ రోజు మరి పార్లమెంట్ సభ్యుడిగా కేంద్ర మంత్రివర్గంలో పనిచేయటం కానీ, కేంద్ర మంత్రివర్గంలో చేసినట్టు ఆ యొక్క శాఖగా పనిచేసినటువంటి మహనీయుడు బాబు జగజ్జీవన్ రామ్ గారు. అటువంటి మహనీయుని మనందరం కూడా స్మరించుకోవాలి. ఆ రోజు మరి నిజంగా భవిష్యత్తులో ప్రధానమంత్రి కూడా అవుతాడని చెప్పి ఒక ఆలోచన ఉంటే ఏదో కొన్ని కారణాల వల్ల ప్రధానమంత్రి కాలేకపోయారు. నిజంగా పేదవాళ్ళ అభ్యుదయం కోసం, ప్రత్యేకంగా హరిజనుల యొక్క అభ్యుదయం కోసం పాటుపడ్డ బాబు జగజ్జీవన్ రామ్ మనం ఒక ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. నిజంగా మరి 50 సంవత్సరాల పార్లమెంట్ సభ్యుడిగా, 25 సంవత్సరాలుగా కేంద్ర మంత్రిగా ఎన్నో పదవులు చేస్తూ ఇప్పటికి కూడా ప్రజల హృదయాల్లో శాశ్వతంగా ఉన్నటువంటి యొక్క ఆదర్శ నాయకుడిని మనందరం కూడా ఆదర్శంగా తీసుకుని ఇదే విధంగా వారు అడుగుజాడలు నడుస్తూ, వారు చెప్పినటువంటి పాటలు నడుస్తూ సమాజ అభ్యుదయం కోసం ముందుగా పాటుపడాలని కోరుతూ జన్మదిన వేడుకలు మనందరం కూడా ముఖ్యంగా గౌరవనీయులు పెద్దలు ఎన్టీ రఘురామ్ గారు, అదేవిధంగా ఎంఆర్పిఎస్ నాయకులు, మున్సిపల్ చైర్మన్ గారు, కౌన్సిలర్స్ అందరూ కూడా పేరు పేరు నమస్కారం తెలియజేస్తూ.